అందరికీ నమస్కారం. మన వాయిస్ ఆఫ్ మోహన్ దండాయ్ ఛానల్కు స్వాగతం. మనం భూభారతి పోర్టల్ తర్వాత కొత్తగా వచ్చిన భూభారతి చట్టం గురించి తెలుసుకుంటూ మనకు ప్రస్తుతం రైతులు ఎదుర్కొంటున్నటువంటి భూ సమస్యలు, వాటి యొక్క పరిష్కారం ఏ విధంగా పరిష్కరించుకోవాలి అనే విషయాల గురించి మనం ప్రతిరోజు వీడియోల్లో తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు విస్తీర్ణంలో మార్పు అంటే ఎక్స్టెంట్ కరెక్షన్ ఉన్న సందర్భంలో మనం ఏ విధంగా మన సమస్యను పరిష్కరించుకోవాలా అనే అంశాన్ని ఇవాళ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఎక్స్టెంట్ కరెక్షన్ అంటే ఏంటంటే, ఒక రైతు తనకు ఒక సర్వే నంబర్లో కలిగి ఉన్నటువంటి మొత్తం భూమికి బదులు తనకు రావాల్సినంత భూమికి బదులు తక్కువ కానీ ఎక్కువ కానీ వచ్చిన సందర్భంలో ఆ విస్తీర్ణంలో మార్పు ఏ విధంగా చేసుకోవాలి అనే అంశాన్ని ఈ ఎక్స్టెంట్ కరెక్షన్ అనే మాడ్యూల్ ద్వారా మనం మన సమస్యను పరిష్కరించుకోవచ్చు. అయితే ఇక్కడ ఎగ్జాంపుల్ అనేది తీసుకుంటే మనకు ఈజీగా అర్థమవుతుంది. అయితే ఒక సర్వే నంబర్ ఫలానా గ్రా ఒక గ్రామంలో ఒక రైతుకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సర్వే నంబర్ పదిలో అతనికి రెండు ఎకరాల భూమి విస్తీర్ణం కలిగి ఉన్నాడు ఆ వ్యక్తి. అయితే ఇక్కడ ఆ వ్యక్తికి కొత్త పాస్ పుస్తకం రావడం జరిగింది భూభారతిలో. భూభారతి పోర్టల్ ఆన్లైన్ లో కూడా ఆ వ్యక్తికి సర్వే నంబర్ పదిలో ప్రస్తుతము ఎకరం నరకు ఎకరం ఇరవై గుంటల భూమికి మాత్రమే ఆయన టైటిల్ కలిగి ఉన్నాడు. ఇంకో ఇరవై గుంటలు యాక్చువల్ గా అతనికి గతం నుంచి కూడా సుమారు పది సంవత్సరాల నుంచి ఆయనకు రెండు ఎకరాల భూమి ఉంది. పాత పాస్ పుస్తకంలో కూడా రెండు ఎకరాలు ఉంది. రెవెన్యూ రికార్డులలో కూడా ఆయనకు రెండు ఎకరాల భూమి భూకంతాన్ని కలిగి ఉన్నాడు. కానీ ప్రస్తుతం ఆయన పొందినటువంటి కొత్త పాస్ పుస్తకంలో అతనికి ఎకరం ఇరవై గుంటల భూమికి మాత్రమే పట్టాబుక్కు వచ్చింది. కాబట్టి ఇంకా ఇక్కడ ఇరవై గుంటల భూమిని ఆయన కోల్పోయిండు టైటిల్ను. కాబట్టి దాన్ని సవరించుకోవడానికి ఆయన ఏం చేయాలంటే, ఇప్పుడు అతని దగ్గర పాత పాస్ పుస్తకము రెండు ఎకరాలకు ఉంది, అలాగే ఆయన రెవెన్యూ రికార్డులలో కూడా రెండు ఎకరాలకు ఉన్నాడు. కాబట్టి ఈ పాత పాస్ పుస్తకము ప్లస్ రెవెన్యూ రికార్డులు పహానీసు కానీ, మా తర్వాత ఓల్డ్ ఓల్డ్ పహానీసు ఓల్డ్ మాన్యువల్ వన్ బిని జతపరిచి ఆయన మన మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకున్నట్లయితే సంబంధిత అధికారులు మోకాపైకి వచ్చి సర్వేయర్ సర్వేయర్ గారు అలాగే మండల గిరిధవర్ గారు ఇద్దరు కలిసి ఆ రైతు కలిగి ఉన్నటువంటి భూమి మోకా ఎంజాయ్మెంట్ సర్వే చేసి ఫలానా సర్వే నెంబర్ పదిలో ఆయన రెండు ఎకరాలు కలిగి ఉన్నది వాస్తవమే అని నిర్ధారించుకొని, అదేవిధంగా కేవలం మోకాపై మాత్రమే చూడకుండా అతనికి కలిగి ఉన్నటువంటి దస్త్రాలన్నీ, తర్వాత రెవెన్యూ రికార్డ్స్ ప్లస్ అతని దగ్గర ఉన్నటువంటి మాన్యువల్ పాస్బుక్, కొత్త పాస్ పుస్తకము, ఎక్కడ ఎంత తేడా వచ్చింది అవన్నీ కూడా నిర్ధారణ చేసుకొని విచారణ జరిపి మోకాలో మోకా పైన చుట్టుపక్కల రైతులతో పంచనామా నిర్వహించి అది రెండెకరాలు వాస్తవమే అని నిర్ధారించుకున్న తర్వాత వాళ్ళు రిపోర్ట్ను తయారు చేసి తహసీల్దార్ గారికి, అలాగే తహసీల్దార్ గారు పై అధికారులకు నివేదించినట్లయితే దాంట్లో ఉన్న జెన్యూనిటీని అంతా పరిశీలించి ఆ రైతు కోల్పోయినటువంటి ఇరవై గుంటల భూమి ఏదైతే ఉందో దాన్ని సరిచేసి ఆ ఎకరం ఇరవై గుంటల భూమిని కాస్త రెండు ఎకరాలకు సవరించి ఆ ఎక్స్టెంట్ కరెక్షన్ అనేది జరిపి ఆ రైతుకు యొక్క సమస్యను అనేది సాల్వ్ చేయడం జరుగుతుంది. ఇది ఎక్స్టెంట్ కరెక్షన్ అనే విషయం గురించి మనం ఇలా తెలుసుకున్నాం. దయచేసి ఇలాంటి మరెన్నో వీడియోలను నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. వీటిని లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ అయ్యే విధంగా చూసి తెలియని రైతులు ఎవరైనా మొబైల్ ఫోన్ వాడని రైతులు ఉంటే మీరు తెలుసుకున్న విషయాలను వాళ్లకు తెలియజెప్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.